వ్యావహారిక విశ్వవసునామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపద మాసే అష్టమీ తిథౌ వాసరే శుభవాసరే శుభ నక్షత్రే యౌగుణవిష్టాయాం శుభ తిథౌ గోత్రానాం. అందరూ కూడా మీ మీ గోత్రాలు మనసులో చెప్పుకోండి. చెప్పుకున్నాక చెప్పుకోండి. పూలు చేతిలో పట్టుకోండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి సిద్ధ్యర్థం ఇష్ట కామ్య ఫల సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వర స్వామి లక్ష్మీదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కుంకుమార్చన అహం కరిష్యే. పూలక్షంతలు దండం పెట్టుకోండి అమ్మా. లక్ష్మీ క్షీర సముద్ర రాజధాని యాం శ్రీరంగధామేశ్వరి దాదా సమస్త దేవతానాం. పూలక్షంతలు తీసుకోండి మళ్ళీ. అందరూ ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ అని గట్టిగా అంటారా? జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి. అయిందమ్మా? నేను లోపలికి వస్తున్నాను. లోపలికి వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి నా దగ్గరికి రండి, ఆగం ఆగం రావద్దు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు సీరియల్గా రండి, అంతేగాని ఇక
Connected.
అందరూ కూడా నా దగ్గరికి వచ్చినాక ఇట్లా వడి పట్టాలమ్మా. మీ గౌరమ్మ తెచ్చి తీసుకోండి. దర్శనం దర్శనం.
ఇటు అడుగు ప్రతిజ్ఞ పక్కన పెట్టుకుంటా, నాకేమైనా వస్తుంది పెట్టుకుంటే కానీ
నేను ఉంటాయి.
ఇంక సంచిదేరా, బియ్యం సంచి ఇదే.
చట్నీ కూడా పెట్టండి. ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయువు మనోవాంఛాఫల సిద్ధిరస్తు ఇష్టకామ్యాఫల సిద్ధిరస్తు. ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయువు మనోవాంఛాఫల సిద్ధిరస్తు. కంకణం కట్టవద్దు, ఇష్టకామస్తు అష్టమి రోజు మనోవాంఛాఫల సిద్ధిరస్తు ఇష్టకామ్యాఫల సిద్ధిరస్తు దీర్ఘ సుమంగళీ భవ మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
ఇగో మీరు కొంచెం పక్కకు ఉండాలి చిన్న వీడియో పడకుండా.
అది మీ ఇంట్లో ఇచ్చి మంగళవారం దాంట్లో పెట్టండి. ఇవాళ అష్ట
మెల్లమెల్ల
ఐదు నిమిషాలు లేట్ అయినా మంచిగా.
ఇవి ఉన్నాయి,
అవి దేవుని దగ్గరనే మేము వేసుకుంటాం నిమ్మలంగా అవి.
మీరు ఇక్కడ ఏం పెట్టుకుంటే లేదు ముందు పక్కన ఉంది.
ఇప్పుడు మేము ఇంటికి పోమంటారా, ఇటు ఉండమంటారా? ఇక కూర్చో ఇక.
ఇగో వెళ్ళి ఇంట్లో పెట్టుకుంటే వచ్చినాక ఆర్పిస్తా, వచ్చినాక
మీరు ఒక్కొక్కరు రాలి, మెల్లగా రాలి.
ఇంట్లో ఇంట్లో పెట్టేస్తా పాపమ్మ.
ఆర్పిస్తా.
ఎవరు అందరిని పట్టుకొని పోతే వదిలిపెట్టిస్తారు.
పాపమ్మ ఇంటికి పోయి రాపమ్మ.
గెంతి టెన్షన్ పడకు.
ఇంటికి పోయి.
ప్రసాదాలు ఇటు ఇవ్వండి, ప్రసాదాలు ఇటు ఇవ్వండి. మీరు ఉండే ప్రసాదం అది పెట్టుకో, ప్రసాదం అది పెట్టుకో.
నువ్వు ఇంటికి పో పాపమ్మ, ఇంటికి పోయి రా.
ఇంటికి పోయి అది పెట్టుకోండి ఇటు రామ్మ.
మహారాజ్కే అంటారు ఏమన్నా దేవుడు పెట్టారు కానీ ఒక్కరు ఇవాళ అన్న
ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు మనోవాంఛాఫల సిద్ధిరస్తు ఇష్టకామ్యాఫల సిద్ధిరస్తు దీర్ఘసుమంగళీ భవ మనోవాంఛాఫల సిద్ధిరస్తు ఇష్టకామ్యాఫల సిద్ధిరస్తు.
అన్న పోయిరా అక్షంతరి
శతమానం భవతి శతాయు పురుషాయుష్యేంద్రియే మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
ఇంటికి పోయిరా.
పెట్టరమ్మా.
వీడు ఉన్నాడు ఇక.
ఇలా పెట్టుకోండి.
ప్రసాదాలు అడిగండి, ప్రసాదాలు అడిగండి. మొత్తం ఇక్కడ పెట్టండి తర్వాత పక్కన పెట్టుకో, తర్వాత పట్టుకోవాలి.
అయ్యగారు ఈ పెద్దలు బచ్చి చిన్నలు బచ్చి ఒక పాట చేయమనాలి.
ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు మనోవాంఛ. వచ్చేటప్పుడు సంభావన తెచ్చుకోవాలి, ఎవరో సంభావన తెచ్చుకోవాలి.
దేవుడు ఆడదుకు ఒకసారి
మనోవాంఛాఫల
ఇక ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు పైసలు పట్టుకొని రాలి, ఇక్కడ ఇయ్యరు.
కామ్యాఫల సిద్ధిరస్తు మనోవాంఛ ధనం ధాన్యం కామ్యాఫల
మరి అదే ఇచ్చిపోర్రి, అయ్యగారికి ఇచ్చిపోర్రి, మళ్ళా మళ్ళా రాలేదు.
కొబ్బరికాయలు ఎవరెవరు తెచ్చిర్రు అందరు అయ్యారు ఒక పాట కాదు.
శత సంవత్సరం దీర్ఘమాయు మనోవాంఛాఫల సిద్ధిరస్తు
అయ్యగారు
ఇక్కడ గింతేనా?
నేను చెప్తే అట్టిన అనుకుంటారు వాళ్ళు.
మధ్య మధ్యలో మళ్ళీ బొట్టు
ఇదే ఇదే
ఇచ్చే కమిటీ వాళ్ళకి ఇచ్చే.
ఇదే తీసుకోరా.
ఈ మధ్యలో మంగళారతులు తీయండి ఎవరు.
ఏంటిది?
వాళ్ళు ఇగో ఇగో
ఎవరిది?
ఇంటికాడ పెడతా.
కొంచెం ఇగో అటు ఉండాలి.
అదే అరే అజయ్, నువ్వు ఇంటికాడ పెట్టరా పోరా ఫస్ట్.
ఇగో చిన్న
మా అమ్మ ఆగు.
ఆ ప్రసాదం ఇటు ఇచ్చేయమ్మా, ప్రసాదం వాళ్ళకి.
గిట్ల రావాలి గిట్లా.
శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేంద్రియ మనోవాంఛ
అజయ్ గారు వెయ్యి అంతే ఇక.
ఏ,
అల్లనే ఉంచు, అల్లనే ఇయ్యాలి, అల్లనే ఇవే కాదు మనమే వేయాలి.
మన చేసినవరా మనకే అది.
మరి అవి అల్లనే పెడతారు కవర్లా.
బాపమ్మ పట్టుకొని
పట్టుకోపోయి.
ఇంట్లో పెట్టుకుంటా పో.
వాళ్ళే వాళ్ళకి
కవర్లు మనకి ఇప్పుడు పెడితే
అంతే కదా.
అంతే, వాళ్ళే వాళ్ళకే.
ఇయ్యో ఇయ్యో
కొబ్బరికాయ ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఫస్ట్ ఇంకా ఇంటికాడ నీకు పెడితే అవి ఇంటికాడ పెడతారు.
అయ్యా ఇంటికాడ పెట్టుకోరమ్మంటాడు కొబ్బరి
ఫస్ట్ అవి ఇంటికాడ పెట్టుదాం, అవి ఒళ్ళే పెడతారు నీకు.
కొట్టు కొట్టు కొట్టు.
అవి కొంగు పట్టుకో ఫస్ట్.
అవి అమ్మన పైన శ్రీకాంత్ అవి తిరుగు రాదంటే అట్లేదంటే
బాగా టైం అవుతుంది ఇక, టైం బాగా అవుతుంది ఇక.
ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. అది కూడా పైసలు తేలేదా?
తెస్తారా గారు?
గట్టిగానే పడతా.
అది మీకు ఇంటికాడ పెట్టుకోవాల్సుకున్నారు, కొబ్బరికాయ కొట్టాలి మీరు.
కొట్టుకో, ఆ వినాయకుడి దగ్గర కొట్టుకో.
అది ఇంటికాడ పెట్టుకోవాలి.
ఇప్పుడు అక్షంతలు పెట్టవు ఇక్కడ, దీంట్లో కొన్ని అక్షంతలు.
ఇగో. మరి ఈడ ఏడ కొడతారు మీ అలా మీ ఆగరా?
మళ్ళీ
నువ్వు పెట్టుకునేది పెట్టుకొని పట్టుకొని పోయి వచ్చినాక కొట్టిపి.
ఆగు.
నువ్వు పోయిగా.
అరే
చెల్లె సేమే ఇక, అవి కాదు చిన్నదే.
అవి శ్రీకాంత్ వాళ్ళది. ఆడ పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు.
నువ్వు ఉన్నావు ఆడ పక్కకు ఉన్నావు కదా,
ఏం చేయాలి? వాడు ఉన్నది ఏం కాదు.
అర్థం అవుతుంది బాగా.
వచ్చిన ఒకటోడు.
ఫేస్ కనబడుతుందా పాపం?
మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. మనోజ్యోతి సుమంగళీ భవ. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. సకామ్యఫల సిద్ధిరస్తు.
అబ్బో, ఎనిమిది అయింది ఇక.
వేసుకోండి. వేసుకున్నారమ్మా? మీ మీ కుడి చేయి మూత పెట్టండి అమ్మా కలశాల మీద. కలశాల మీద మీ మీ కుడి చేయి మూత పెట్టండి. కలశస్య ముఖే కలశస్య ముఖే విష్ణు కంఠోద్రమాధామాస బ్రహ్మో మధ్యమాశ్వః కక్షో సాగరో ఋగ్వేదో యజుర్వేదో సామవేదో సర్వణః. తీయండి అమ్మా. తీసి కలశంలో ఆకులతోటి నీళ్లు తిప్పండి. గంగే చ యమునే చ గోదావరి నర్మదే సింధు కావేరీ చ సన్నిధిం కురు పూజా ద్రవ్యం సంపోక్షం ఏవాత్మ సంపోక్షం. అక్కడున్న కూడా గౌరమ్మ మీద చల్లుకోండి. మీ మీరు తెచ్చిన పూజా సామాన్ మీద చల్లుకోండి. తర్వాత మీ మీద చల్లుకోండి. మీ పక్కన పిల్లలు ఉంటే మీ పిల్లల మీద చల్లండి. చల్లుకున్నారమ్మా? ఇప్పుడు మళ్ళీ పూలు అక్షంతలు తీసుకోండి. ఓం శ్రీ లక్ష్మీదేవతభ్యో నమః. ధ్యాయామి సమర్పయానప్పుడల్లా అక్షంతలు పూలు వేస్తుండండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవతభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవతభ్యో నమః. హస్తార్ఘ్యం సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవతభ్యో నమః. పాద్యోపాద్యం సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవతభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవతభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కొంచెం నీళ్లు చల్లుకోండి గౌరవం మీద. శ్రీ లక్ష్మీదేవభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవభ్యో నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రం ఏమైనా తీసుకొస్తే వేళ్ళ అక్షంతలు దండం పెట్టుకోండి. శ్రీ వస్త్రం సమర్పయామి. లక్ష్మీదేవ్యో నమః. యజ్ఞోపవేదం సమర్పయామి. అక్షంతలు దండం పెట్టుకోండి. యజ్ఞోప సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవ్యో నమః. గంధాంధారయామి. గంధంలో పువ్వు ముంచి అక్కడ వేయండి. అదే పువ్వు తీసి చెవులో మన జడలో పెట్టుకోండి. శ్రీ మహాగణపతి శ్రీ లక్ష్మీదేవ్యో నమః. గంధాంధారయామి. గంధంలో ముంచి గౌరమ్మ దగ్గర పెట్టి తీసుకొని మళ్ళీ అదే జడలో పెట్టుకోండి. శ్రీ గ లక్ష్మీదేవి ముంచు గంధంలో ముంచి గణపతి దగ్గర వేయండి, గౌరమ్మ దగ్గర వేయండి. అక్కడ పెట్టి పువ్వు, అదే పువ్వు మళ్ళీ తలలో పెట్టుకోండి. శ్రీ లక్ష్మీదేవతభ్యో నమః. అక్షంతాన్ని సమర్పయామి. అక్షంతలు దండం పెట్టుకోండి. శ్రీ లక్ష్మీదేవభ్యో నమః. అక్షంతాన్ని సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవభ్యో నమః. పుష్పేని పూజయామి. ఇప్పుడు కేవలం కుంకుమ, పువ్వులు అక్షంతలు కాదు. ఇప్పుడు ఓన్లీ కుంకుమే వేయాలి గౌరమ్మ మీద. అందరూ కూడా తీసి పెట్టుకోండి కుంకుమ, పొట్లాల్లో తీసి పెట్టుకోండి. నూట ఎనిమిది మంత్రాలు ఉంటాయి. నేను నమః అన్నప్పుడల్లా మీరు కుంకుమ వేస్తూనే ఉండాలి. ఇట్లా ఇట్లా వేస్తూనే ఉండండి కుంకుమ గౌరమ్మ మీద. గాజులు పొట్లాలు కట్టున్న వాళ్ళు ఇప్పండి, గాజులు విడిగా పెట్టుకోండి. పొట్లాలు కట్టిన వాళ్ళు ఇప్పు పెట్టుకోండి.
రెడీ అమ్మా? ఓన్లీ కుంకుమ, మీరు కుంకుమ వేస్తూనే ఉండాలి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వమాతాభ్యో నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విద్మభూతాయ నమః, ఓం సురభ్యాయ నమః, ఓం పరమాత్మనాయ నమః, ఓం వాచాయ నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం సుచాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం సంధ్యాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధనాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మీణ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం దిష్టాయ నమః, ఓం వసుధాయ నమః, వసుధారణే నమః, ఓం కమలాయ నమః, ఓం కన్యాయ నమః, ఓం క్షమాయ నమః, ఓం రోగ గోచారభవయ నమః, అనుగ్రహదావయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకవత్యాయ నమః, అమృత్యాయ నమః, దిష్ట్యమే నమః, ఓం లోలోకపతితాయ నమః, దశవిలనాయ నమః, కరుణామోయ నమః, లోకమాత్రాయ నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షాయ నమః, పద్మ పద్మసుందరాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మసుఖ్యాయ నమః, పద్మనాభప్రియాయ నమః, ఓం న్యాయాయ నమః, పద్మలాభాయ నమః, ఓం దైవాయ నమః, పద్మిన్యాయ నమః, పుణ్యగదానాయ నమః, సుసువర్ణాయ నమః, ప్రసాదముఖ్యాయ నమః, ఓం ప్రభాఖ్యాయ నమః, చంద్రవాద్యాయ నమః, చంద్రమాయ నమః, చంద్రయోజ్ఞాయ నమః, చతుర్భావే నమః, చతుర్భాయ నమః, ఇంద్రాయ నమః, ఇంద్రశీతలాయ నమః, ఆహ్లాదజన్యాయ నమః, పుష్ణమే నమః, శివాయ నమః, శివకర్తే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, విషకృత్యాయ నమః, ఓం పుష్యాయ నమః, దర్పుష్టాయ నమః, ప్రీతివర్ధనాయ నమః, ఓం శాంతాయ నమః, శుక్లమాధ్యాయ నమః, ఓం శ్రియాయ నమః, ఓం భాస్కరాయ నమః, బిల్వనిలయాయ నమః, పురవస్తాయ నమః, యశస్వినే నమః, వసుంధరాయ నమః, ఉదరంగాయ నమః, అధిష్ణే నమః, ఓం మహాలక్ష్మే నమః, దండాన్యకృతే నమః, ఓం సిద్ధ్యాయ నమః, వస్తాయ నమః, ఉపబుద్ధాయ నమః, కుసువాద్యాయ నమః, వరలక్ష్మ్యాయ నమః, విప్రపద్యాయ నమః, సుఖాయ నమః, హిరణ్యపాక్షాయ నమః, సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, మంగళదివ్యాయ నమః, విఘ్నకన్యాయ నమః, ఓం స్థితాయ నమః, విఘ్నపత్న్యాయ నమః, ప్రసన్నాత్మ్యాయ నమః, నారాయణ సమృద్ధవద్యాయ నమః, దారిద్ర్యధ్వంసనే నమః, దైవాయ నమః, సర్వోద్యాయ నమః, నవ నవదుర్గాయ నమః, మహాకాళాయ నమః, బ్రహ్మవిశ్వాత్మకాయ నమః, త్రిలోకజ్ఞానాయ నమః, భువనేశ్వరాయ నమః, శ్రీ లక్ష్మీ అష్టోత్తరనామ పూజాం సమర్పయామి. వేసేసి ఒకసారి మళ్ళీ చేయగలుగుతున్నట్టు చేసుకోండి అమ్మా. ఇప్పుడు దుర్గమ్మ వారిది కూడా చేసుకుందాం. ఒక లక్ష్మీదేవి ఎందుకు విడిచిపెట్టాలి, దుర్గమ్మను కూడా చేసుకుందాం. చేయాలి అట్లా మామిడాకు ఇట్లా నీళ్లు పోసుకొని దుర్గమ్మ చేస్తే వేసుకోండి.
చేయి తుడుచుకోండి అమ్మా, మంచిగా తుడుచుకొని మళ్ళీ కుంకుమ తీసుకోండి.
ఓం దుర్గాయ నమః. వేయాలమ్మా, కుంకుమ వేసుకోండి. వేస్తున్నాం చెప్పిన నమః అన్నప్పుడల్లా మీరు వేస్తూనే ఉండండి, ఇలా వేస్తూనే ఉండండి, ఇక ఆటోమేటిక్ నూట ఎనిమిది మంత్రాలు అవుతాయి. ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాలక్ష్మ్యాయ నమః, ఓం మాంగళ్య గౌర్యే నమః, ఓం చండికాయ నమః, ఓం సర్వజ్ఞానాయ నమః, సర్వలోకరక్షకాయ నమః, సర్వకర్మప్రదాయ నమః, ఓం సరస్వతీమాయాయ నమః, ఓం పుణ్యాయ నమః, ఓం దేవయోనాయ నమః, అయోనిత్యాయ నమః, భూమిమజాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం అంధకారజ్ఞాయ నమః, ఓం అనికేశ్వరాయ నమః, ఓం నిగుర్కరణాయ నమః, నిర్వాణకాలాయ నమః, సర్వగ్రహముక్తాయ నమః, సర్వలోకమాయాయ నమః, ఓం వాణ్యాయ నమః, సర్వవిద్య దేవతాయ నమః, ఓం పార్వత్యాయ నమః, ఓం దేవమంత్రాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, విద్యావాణ్యే నమః, తేజోప్రదే నమః, మహామాత్ ఓం మహామాత్రే నమః, ఓం కోటిసూర్య ప్రథమప్రభాయ నమః, దేవాగ్నిలోచనాయ నమః, వశుపత్యాయ నమః, ఓం సదస్యే నమః, వశుభనాయ నమః, ఓం గుణశంకరాయ నమః, గుణశ్యామాయ నమః, గుణదోషితాయ నమః, సర్వజ్ఞాన పూజ్యాయ నమః, ఓం కాంతాయ నమః, సర్వమంగళకారణే నమః, సర్వజ్ఞానాయ నమః, ధర్మవిష్ణాయ నమః, సర్వకర్తృవితాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం కామసుకృతాయ నమః, ఓం కామకండ విదితాయ నమః, ఓం సౌజ్ఞాయ నమః, సౌభాగ్యాయ నమః, సౌత్రాద్రిదాయ నమః, చంద్రమాలగ్లోచనాయ నమః, ఓం శుచితాయ నమః, జాసే నమః, జిష్ణువే నమః, జాహ్నవే నమః, జనపూజితాయ నమః, ఓం శాస్త్రాయ నమః, శాస్త్రమయాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం శుభాయ నమః, చంద్రముక్తాయ నమః, ఓం భారత్యాయ నమః, ఓం బ్రహ్మమూర్త్యాయ నమః, ఓం కళాయ నమః, ఓం కరళాయ నమః, కృష్ణపింగళాయ నమః, బ్రహ్మాయ నమః, నారాయణ్యాయ నమః, రౌద్రాయ నమః, చంద్రమరుద్రాయ నమః, జ్యేష్ఠాయ నమః, ఇంద్రామాయ నమః, మహామాయాయ నమః, జగద్వద్దాయ నమః, బ్రహ్మకోటి సంస్థానాయ నమః, ఓం కామనే నమః, కమలామలాయ నమః, కాంచాయ నమః, కాలాతీతాయ నమః, కాలసమగత్యాయ నమః, యోగినివష్టాయ నమః, యోగవిద్యాయ నమః, యోగవస్తాయ నమః, తపస్వినే నమః, జ్ఞానస్వరూపాయ నమః, విరాగాయ నమః, భక్తాభిష్టప్రదాయ నమః, భూతాత్మజాయ నమః, భూతమాత్రాయ నమః, భూతాత్మాయ నమః, భూతవర్జాయ నమః, సంధ్యాభుజాయ నమః, పుండరీవదక్షాయ నమః, మోహితాత్మాయ నమః, అధువాయ నమః, శుభప్రదాయ నమః, మోక్షదాయ నమః, మాత్రాయ నమః, విరాటాక్షాయ నమః, పిన్నాగ్నాయ నమః, దురవష్టాయ నమః, నిత్యాగలోచనాయ నమః, ఓం హరే నమః, సర్వజ్ఞానాయ నమః, సర్వస్థాయ నమః, ప్రసిద్ధాయ నమః, దుర్గామూర్త్యాయ నమః, పరశురాత్మనాయ నమః, తరంగాయ నమః, దుర్గా నామస్మరణ అష్టోత్తరం పూజాం సమర్పయామి. ఇప్పుడు నేను చెప్తాను శ్రీమాత్రే నమః అని పదకొండు సార్లు వేస్తుంది, లెక్క పెట్టుకునేయండి. నేను చెప్తా శ్రీమాత్రే నమః, లెక్క పెట్టుకుంటే వేయాలి పదకొండు సార్లు. శ్రీమాత్రే నమః, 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 అయిందా? ఓం దుర్గా నమః. మళ్ళీ పదకొండు సార్లు. ఓం దుర్గా నమః, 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 ఓం దుర్గా నమః. మళ్ళీ తీసుకోండి, మొత్తం వేసేయండి, మళ్ళీ తీసుకోండి. ఓం అష్టలక్ష్మే నమః వేస్తూ ఉండాలి. ఓం అష్టలక్ష్మే నమః, ఓం అష్టలక్ష్మే నమః, ఓం అష్టలక్ష్మే నమః, ఓం అష్టలక్ష్మే నమః.